Okay sir.
అందరికీ నమస్కారాలు. నేను మీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎంపీ ఒంగోలు. ఈ మధ్య హెల్త్ రీజన్స్ కొరకు పరీక్షలు నిర్వహించినప్పుడు డాక్టర్ల బృందం వారు సరైన ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలని అనుకున్నప్పుడు మన హార్ట్కి బైపాస్ సర్జరీ అనేది ఒకటి చేస్తే బాగుంటుందని వారు ఇచ్చిన సూచనల ప్రకారము రేపు ఆరో తారీఖు ఫిబ్రవరి హార్ట్ బైపాస్ సర్జరీ అనేది అపోలో హాస్పిటల్ చెన్నైలో కూడా జరుగుటకు నిర్ణయం చేశారు డాక్టర్ల బృందం వారు. ఇదేమి చాలా చక్కగా జరిగిపోయే ఆపరేషన్ ఇది, ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు ఉండదనేది కూడా డాక్టర్ల బృందం వారు చెప్పడం అనేది సంతోషకరమైన విషయం. అది ఇది ప్రజలకు సేవ చేసేదాని కొరకు ఇంకా కూడా ఎక్కువగా కూడా మెరుగుగా కూడా అవకాశాలు ఉంటుందని వారు కూడా చెప్పబట్టి ఆరోగ్యరీత్యా ఈ ఆపరేషన్కి ఒక నిర్ణయం చేసుకున్నాను నేను. రేపు మీ అందరి ఆశీస్సులతో, భగవంతుడి ఆశీస్సు.